ఈరోజు నత్తలు తెప్పించా. విజయవాడలో దొరుకుతాయి, హైదరాబాద్లో దొరుకుతాయి ఏమో నాకు తెలియదు, ఎక్కడ ప్రాంతాలు మేము ఉండే చోట దొరకట్లా, అందుకని ఇక్కడ తెప్పించాం నత్తలు. నత్తలు తెప్పించి పొద్దున్న నుంచి ఆచాకరి మీకు చూపిస్తే ఊరుకోరుగా కొందరైతే చెప్పాలిగమ్మా మేము ఎలా చేసుకుంటా అంటారు, కొందరు అమ్మో ఏంటిది అంటారు. అందుకని నేను మొత్తం క్లీన్ చేసేసా, అక్కడ పెట్టేసా. ఇప్పుడు దాని ప్రాసెస్ ఎలా చేయాలని చూపిస్తా. ఇవి 10 సౌండ్లు రావాలమ్మా. ఇదిగో చూడండి, చాలా మటన్ గిట్టన్ ఏం చాలదు, అంత గట్టిగా ఉంటాయి. చూడండమ్మా, ఇదిగో ఒకే ఒక సౌండ్ రానిచ్చా, వెంటనే తీసేసా. ఇదిగో ఇందులో పోసేసా. నత్త మాంసంతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్నో రోగాలకి తగ్గిపోతాయి. చూసారమ్మా, అది కొంచెం సేపు పెడతాను, పెట్టి అప్పుడు ఈ పప్పు పోసేస్తాను. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. నేను కొంచెం చదివాను కదా, మొన్న ఓల్డేజ్ హోమ్కి వెళ్ళింది, ఇవాళ కొంచెం ఉన్నాయి. కుమారి రాజనాల, నమస్కారం అమ్మా, చాలా మంచి పని చేశారు, you are a kind heart person. నమస్కారాలు ఇవన్నీ పెట్టారమ్మా. మానవ సేవయే మాధవ సేవ, నమస్కారాలు బాగా పెట్టి కంగ్రాచులేషన్స్ అమ్మా, లవ్ you అమ్మా. అవునమ్మా, ఎప్పుడో చెప్పిందే అందరూ మానవ సేవయే మాధవ సేవ అని. ఏదో మనకి చేతనైనంత వరకు చేసుకుంటే అది నాకు తృప్తి. ఎందుకంటే అంతమంది పెడుతున్నాం అనేది కూడా తృప్తి వచ్చింది మనసుకి. ఎంత దూరమైనా వెళ్దాంలే పర్వాలేదు అండ్ అయినా అట్టు వెళ్ళాను అనమాట. చాలా సంతోషం. మీ అందరికీ చాలామందికి నచ్చింది, అది కదా పెద్ద విషయం. చాలామందికి నచ్చిందమ్మా, చాలామంది బ్లెస్ చేస్తున్నారు, మీరు ఇట్లా పెట్టడం చాలా మంచి పని అమ్మా అని. ఓకే అమ్మా, thank you. Subhashini నిమ్మకాయలమ్మ 4995, చాలా మంచిది అన్నదానం చేయడం, మంచి పని చేశారమ్మా. నా పేరు సుభాషిణి, మీరు పిలిస్తే వినాలని ఉంది. ఓకే అమ్మా సుభాషిణి, thank you. చూసావు వీడియో చూసావు, చాలా మంచి పని చేశారని చెప్పావు, చాలా thanks అమ్మా సుభాషిణి. బాయ్ అమ్మా, ఇట్లాగే వీడియోలు చూస్తూ ఉండు. నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, ఓకేనా? బాయ్. మాధవికే 7588, మీరు ఇంకా ఇంకా డిఫరెంట్గా వీడియోలు చేస్తూ చాలా అంటే చాలా వ్లాగ్స్ చేస్తూ మీరు ఆరోగ్యంగా ఉండాలని మా బెస్ట్ విషెస్ పిన్ని గారు. Thank you అమ్మా, thank you Madhavi. Okay అమ్మా, ఇలాగే చేస్తానే ఉంటా. మొత్తానికి వీడియోలు వదలను, అవి చేసేసానా ఇవి చేసేసానా చూసుకోకుండా. అందుకే ఒక ఐడియా పెట్టుకున్నాను నేను. ఆ రోజు ఇంట్లో ఏమనుకుంటే అది చూపిద్దామని కూడా పెట్టుకున్నాను. ఇది చేస్తారుగా అమ్మా అన్న, అయ్యో నేను చెప్పే మాటలు వినాలనో లేకపోతే మీ గురించి చదువుతాను నేను, మీ కొంతమంది హ్యాపీ కదా అలా చదివితే, ఏదో ఒకటి ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తాను. ఓకేనమ్మా, thank you. Hi, చూసారా, విజయవాడ వస్తే నాకు బోల్డు మంది చుట్టాలు కదమ్మా.
ఏంటి?
మా పెద్దన్నయ్యకి ముని మనవరాలు ఇద్ద, మా పెద్దన్నయ్య కొడుక్కి మనవరాలు అనమాట. ఇక్కడే విజయవాడలోనే. ఇక ఇక్కడ వాళ్ళు ఆడపడుచోళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను చూడటానికి ఇక్కడికి వచ్చింది. హాయ్ మంజుల అమ్మ, మంజుల జూపల్లి 2208 అమ్మ. హ్యాపీ అండి, నా పేరు చదివారు మీరు, ఇంకా హ్యాపీగా ఉంది, సదా ఉండాలని కోరుకుంటున్నాను భగవంతుడి ఆశీస్సులు. ఓకే అమ్మ, మీరందరూ చిన్నవాళ్ళైనా కూడా నాకంటే చాలా బ్లెస్ చేస్తున్నారు నన్ను, చాలా సంతోషం. కుసుమారెడ్డి 818 అమ్మ. హాయ్ మ్యామ్, నా ఫస్ట్ కామెంట్ ఇది, congrats and happy for your growth. నా ఏజ్ 29. నేను మీ సజెషన్స్ని అచీవ్ ఎక్స్పీరియన్స్, బట్ నాకు నచ్చిన వాళ్ళకి తెలిసింది చెప్పడం మంచిది అనుకుంటున్నా. ఒకసారి ట్రై చేసి చూడండి. విజయ్ సార్ వాళ్ళ ఇంట్లో చిల్లీ పౌడరు పొడి డైలీ యూజ్ చేయడం వల్ల ఇష్యూస్ వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి నార్మల్ చిల్లీ పౌడర్కి షిఫ్ట్ అవ్వమని చెప్పండి, సజెస్ట్ చెయ్యండి. మీరు తప్పు చెప్పి ఉంటే ఫర్గివ్ మీ, నాకు తెలిసింది చెప్పా, నాకు కూడా యూజ్ చేస్తా బయట కొన్నది అండ్ ఇంట్లో మా మదర్ చేసింది కూడా. Thank you ma'am, will wait for your response in next videos. Okay అమ్మా, thank you. మొత్తానికి ఇంత పెద్ద పారాగ్రాఫ్ రాసావు, మాట్లా బోడం చెప్పి చదివాను కూడా పలుకుని కూడా పలుకుని. ఈ మధ్య యూట్యూబ్ పెట్టిన తర్వాత నాకు వచ్చేసింది ఇంగ్లీషు, తెగ చదివేస్తున్నా. చదువుకున్నప్పుడల్లా వస్తే బాగుండేది, ఏ డాక్టర్ అయ్యేదాన్ని. ఇంత ఇంగ్లీషా నేను ఒక్క సబ్జెక్ట్ ఉండేది కదా అప్పుడు ఇంగ్లీష్ అంటే, ఆ ఒక్కటే అమ్మ ఒక స్టోరీ రాసేసాం అబ్బాయ్యా అనిపించేది ఎగ్జామ్లో, అదనమాట. ఇప్పుడు బాగా నేర్చుకున్నా. ఓకే అమ్మా, thank you అమ్మా. చెప్తా విజయ అన్న గారికి చెప్తా, కొంచెం కారాలు తగ్గించండి, ఆ కారం అంటే వదిలేసి సాంబార్ కారం రండి అని చెప్తా. అన్నీ గమనిస్తున్నారు చూడు మీరు, అది చాలా పెద్ద విషయం. పోతే ఈ రోజు కూర అంటే తెలుసా, ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను మీకు, చాలామంది తినకపోవచ్చు, తిట్టుకోకండి. అందుకని మొత్తం క్లీన్ చేసేసినాక అక్కడ పెట్టా. ఈరోజు నత్తలు తెప్పించా, విజయవాడలో దొరుకుతాయి, హైదరాబాద్లో దొరుకుతాయి ఏమో నాకు తెలియదు, ఎక్కడ ప్రాంతాలు మేము ఉండే చోట దొరకట్లా, అందుకని ఇక్కడ తెప్పించాం నత్తలు. నత్తలు తెప్పించి కొద్ది నుంచి ఆచాకరి మీకు చూపిస్తే ఊరుకోరుగా కొందరైతే చెప్పాలిగమ్మా మేము ఎలా చేసుకుంటా అంటారు, కొందరు అమ్మో ఏంటిది అంటారు. అందుకని నేను మొత్తం క్లీన్ చేసేసా, అక్కడ పెట్టేసా. ఇప్పుడు దాని ప్రాసెస్ ఎలా చేయాలని చూపిస్తా. మామూలుగా ఆ నత్తలు గోంగూరలో వేసి వండుకుంటారు, పచ్చిశనగపప్పు వేసి వండుకుంటారు, ఇలా రకరకాలుగా వండుకుంటారమ్మా.
ఓకేనమ్మా, ఇప్పుడు వాటిని ప్రిపేర్ చేస్తాను, ఎలా చేయాలో చూపిస్తారండి. వెళ్దాం నత్తల కూర వండేద్దాం. ఇగోమ్మా, ఇవి నత్తలంటే చూడండి. మళ్ళీ ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇదిలే. ఇగో ఇలా ఉంటాయి అన్నమాట. వీటిని చాలా క్లీన్ చేయాలి. వాళ్ళు ఊడ తీసి ఇచ్చేస్తారు, నత్తలో నుంచి తీసి ఇచ్చేస్తారు. మనం దాన్ని పొట్ట కట్ చేయాలి, చుట్టూ ఉన్నది కట్ చేయాలి, పెద్ద పని ఇది. ఇలా చేస్తే ఇలా ఉంటుంది. వీటిని శుభ్రంగా 10-15 సార్లు బాగా ఉప్పేసి పిసికి, మజ్జిగ పోసి పసుపేసి బాగా పిసికి కడిగి అక్కడ పెట్టి, వేడి నీళ్ళు పెట్టుకుని కళాయిలో కలకల కలకలు ఆడేటప్పుడు ఆ నీళ్ళల్లో వేసేసేయండి. ఇది నీళ్ళలో వేసేసి బాగా నురుగు వచ్చింది అని చూపిస్తే కొంతమంది మీరు చూడలేరని పెట్టలా, అందుకు చెప్తున్నాను. ఆ నురుగంతా తీసేసి కాసేపు ఉడికిన తర్వాత అప్పుడు చిల్లులు గిన్నెలో దెమ్మరిచ్చేసి మళ్ళీ మంచి వాటర్ పెట్టి కడిగి పెట్టా. ఇది ఇప్పుడు ప్రాసెస్ చేస్తాం మళ్ళీ. చూడండమ్మా, ఇది పచ్చిశనగపప్పు ఒక చిన్న కాఫీ గ్లాసులు పోసా. కాఫీ గ్లాసు పోసి కొంచెంసేపు నానబెట్టి ఇదిగో పొయ్యి మీద పెట్టే ఊరికే కాసేపు కుక్కర్లో, తర్వాత వెంటనే తీసేస్తాను. ఇదిగో చూడండమ్మా, ఇది ఒక్క సౌండ్ రానిస్తా, ఒకే ఒక్క సౌండ్. ఒక సౌండ్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలో పోసేసుకుంటా. అన్ని గిన్నెలు చేయడం దేనికి? అప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి 10 సౌండ్లు రావాలమ్మా. ఇదిగో చూడండి, చాలా మటన్ గిట్టన్ ఏం చాలదు, అంత గట్టిగా ఉంటాయి. 10 సౌండ్లు రావాలి. 10 సౌండ్లు రానిచ్చిన తర్వాత మామూలుగా కూరలాగా వండుతా. అప్పుడు ఇది వీటిలో పచ్చిశనగపప్పు వేసి వండుకోవచ్చు, గోంగూర వేసి వండుకోవచ్చు, ఒట్టిదే మటన్ కూరలాగా ఎగిరేసి మసాలా వేసి ఎగిరేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇవాళ మీకు కొంచెం మాత్రమే వేస్తా ఇందులో. ఈ సగం గోంగూర వేసి వండుతా, తర్వాత ఈ సగం మాత్రం పచ్చిశనగపప్పు వేసి వండుతా. ఓకేనమ్మా, అది విషయం. బియ్యం కడిగి పెట్టేసాం, అది అంటించేసా. ఇది అయిపోయింది చూడండమ్మా. ఇదిగో ఒకే ఒక సౌండ్ రానిచ్చా, వెంటనే తీసేసా. ఇదిగో ఇందులో పోసేసా. ఒక్క సౌండేనమ్మా, రెండో సౌండ్ వచ్చిందంటే ఆ సౌండ్ వచ్చినా కూడా కాసేపట్లో తీసేయండి అమ్మా. ఇప్పుడు ఇది ఇలా కట్టి పెట్టేద్దాం. చూసారా, ఇది ఇలా కట్టి పెట్టేసేద్దాం ఓ పక్కన. ఇప్పుడు ఇందులో ఇదిగో ఇదిగో అమ్మ, మునిగేదాకా నీళ్ళు పోసాను చూడండి అమ్మ. పసుపు వేసా, ఉప్పు అవన్నీ వేయక్కర్లేదమ్మా, కూరగా వండుతాను కాబట్టి ఉప్పు అందులో వేసేస్తా, ఇందులో ఉప్పు అంతా వేయక్కర్లా. ఇదిగో మూత పెట్టాను. ఇవన్నీ స్టీల్ కొనుక్కోమన్నారు కదా, ఇవన్నీ ఓటిక్లు వెటికలు అట్టా కొంచెం మార్చేస్తుంట స్టీల్ కొనుక్కుంటానికి. అది అన్నం అయిపోతుంది. దీనికి ఇది పెట్టానమ్మా. 10 సౌండ్లు రావాలి. మటన్ అయినా 4-5 సౌండ్లతో అయిపోద్ది, తలకాయ మాంసం అన్నా 7-8 సౌండ్లతో అయిపోద్ది. ఈ నత్తలు మాత్రం 10 సౌండ్లు రాని, అర్థమైందమ్మా? 10 సౌండ్లు వచ్చినాక అది మళ్ళీ ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? పొద్దున ఫస్ట్ కలపలు కలపలాడే నీళ్ళల్లో పోసేసాను. పోసేసి కాసేపు ఉంటే నురుగు వచ్చింది, అదంతా పారేసేసాను. అప్పుడు చిల్లులు గిల్లు వడకట్టేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెట్టి కడిగి ఇక్కడ పెట్టే. ఇప్పుడు అంటే మళ్ళీ ఉడకబెడుతున్నా. ఇది ఇంత చాకరీ అవసరమా అనుకోవచ్చు, కానీ నత్త మాంసం చాలా వ్యాధులకి మంచిది. డాక్టర్లు ఎంతమంది చెప్తారో నాకు తెలీదు, కానీ విలేజ్కి వెళ్ళి అడగండి పెద్దవాళ్ళని, నాకంటే వయసులో పెద్దవాళ్ళని. నత్త మాంసంతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్నో రోగాలకి తగ్గిపోతాయి. నేనే బాధపడేదాన్ని పైల్స్తో చాలా సంవత్సరాల క్రితం. మా పిల్లలే అడుగుతున్నారు మొన్న ఈ మధ్య, అమ్మ నీకు ఎట్ట పోయింది అని. నత్తలు తిన్నా, నత్త మాంసం ఊళ్ళో వచ్చినప్పుడు, మా ఇంట్లో కూడా ఉండదు కదా, ఊర్లో వచ్చినప్పుడు తిన్నా. నత్త మాంసం తింటే పైల్స్ అనే వ్యాధి అసలు కనపడదు, మట్టుమాయం అయిపోద్ది. ఎవరికైనా మీ వాళ్ళకి ఎవరికొకరికి ఉంటుంది, ఇప్పుడు వేడి చేసి ఏదో ఒకటి వస్తుంది కదా. నాకు తెలిసి పైల్స్ ఈజీగా పోద్ది, అసలు ఎత్తుక్కునే పని లేదు. చాలా రోగాలకు మంచిదంట, బాగా తెలుసుకోండి కావాలంటే ఎవరినన్నా. నత్త మాంసం ఏమి చెడుపు కాదు, అది అసహ్యమైనటువంటిది కాదు. పంట చాలల్లో ఉంటాయి నత్తలు, ఆ నీళ్లు ఆ గడ్డి అవి అవి తాగుతూ తింటూ ఉంటుంది అంతే. అక్కడ ఉన్న నాచు అవి తింటాయి అంతే. కానీ దానిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఏమీ బాధ లేదమ్మా, వండుకోండి అమ్మా. ఏదైనా ఒంట్లో పలాంది ఉంది వ్యాధి తగ్గలేదు అనుకున్నప్పుడు ఈ నత్త మాంసం తినండి. వ్యాధి కాకపోయినా కూడా టేస్టే. మా చిన్నప్పుడు మా అమ్మ ఎట్లా వండేది, ఇంత గోంగూర తెప్పించేసి ఇన్ని నత్తలు తీసుకుని జల్లి పలుకులు వేసి ఓ వరిసేది అన్నీ మీకు చూపిస్తే మీరు బాబో ఏంటమ్మా ఎట్లా చేస్తా ఉంటారు, మీకు చూపిస్తా. చాలా క్లీన్ చేశాను పొద్దు నుంచి, క్లీన్ అన్నీ చేసి ఇక్కడ పెట్టుకుని స్నానానికి వెళ్ళాను. మా అమ్మ అలా వండేది. ఇంత శనగపప్పు, ఒక అరకిలో శనగపప్పు తీసుకొచ్చేసి వండేసేది ఇగురు కూరగా. ఒక్కోసారి రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు ఒట్టి ఎగిరేసేది అల్లం మసాలా వేసి. ఒకసారి ఎంత గోంగూర తెచ్చి గోంగూర నత్తలు వండేస్తే 2-3 రోజులు ఇంట్లో బయటే ఉండే, అప్పుడే ఉండే కాదు కదమ్మా. మరి వండేసి కూర ఉట్టిమే పడేసేది. 2-3 రోజులు చెక్కు చెదరకుండా ఉండేది నత్తలు గోంగూర. అంత ఆరోగ్యం మనుషులకి. ఆనాటి వాళ్ళు అందరూ బాగున్నారంటే అన్నీ తినేవాళ్ళు. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద పీతలు తింటున్నారు. అప్పుడు పొలం పీతలు ఎంత ఉండే, సాయంత్రానికి పొలం నుంచి వస్తా వస్తే ఇన్ని తెచ్చేవాడు మనవాడు, అవి పులుసు పెట్టేసేది. మూడదీటాలు అది ఇది ఏం లేవు, అలా ఏదో కొంచెం క్లీన్ చేసి పులుసు పెట్టేసేవాళ్ళు. అవన్నీ బలాలు అన్నీ ఆ టైంలో నేను తిన్నా. మరి చిన్నప్పుడు ఇలాంటివన్నీ మా అమ్మ పెట్టింది నాకు. వాళ్ళు తినేవాళ్ళు, వాళ్ళతో పాటు నేను అంతే. అందుకని ఆరోగ్యకరమైనదే వండుతున్నానమ్మా. దీన్ని అసహించుకునేది ఏమీ లేదు, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చూసారమ్మా, 10-15 సౌండ్లు వచ్చినాయి. 10 అన్నానా 15 సౌండ్లు రానిచ్చారు. అది అది చూసారా, అదిగో ఎట్ట వచ్చినాయో. ఓకే, బట్టల్లో నీళ్ళు పాడైపోతే ఉడకబెట్టింది ఉడకబెట్టేట్టు పోసేటానికి. ఇది నత్త కదా, నీళ్ళు పోసేసినా నష్టం లేదు, నత్తే తినాలి. ఇది శుభ్రంగా బోల్డు నీళ్ళు పోసాను, ఇవి ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ వడకట్టేసి పోసేసి మళ్ళీ మంచి వాటర్తో కడిగేస్తా. చూసారా, అది అయినా గట్టిగానే ఉంటుంది, అయినా అట్లా నవలాలన్నమాట కూర వండుకున్న తర్వాత. చూసావా ఎట్లా ఉంటాయో? అదే ఏ మాంసం అయితే తెగుడు తెగుడు అయిపోయేది, తలకాయ మాంసం కూడా తెగుడు అయిపోయేది, కానీ ఇది తెగుడు అవల. చూడండి, ఇదిగో అమ్మ మెంతిపిండి వేసా, ఇది మామూలే. ఇదిగో అమ్మ పసుపు వేసేసా. చూడండమ్మా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, శనగపప్పు. ఇదిగో ఒక్క సౌండే రానిచ్చా, అదిగో నలిగిపోయింది. ఇందులో నీళ్ళు పారిపోయకూడదమ్మా, ఇట్లాగే ఉండాలి, కూరలో పోసేస్తాయి. మెంతి పిండిలో భలే తమాషా ఉందమ్మా, కమ్మని వాసన. ఏమేసాం? మెంతిపిండి పసుపేసి ఉల్లిపాయలు వేగుతుంది, ఎంత కమ్మని వాసన వస్తుందో. ఇదిగోమ్మా కొంచెం చాలు అంతే. ఇగో ఇవి గోంగూర వేసి వండుతా, ఇవి చాలు దీనికి. ఇగో పోసేసా అంతే. ఇది శనగపప్పు అది వేసి వండుతాను, అది గోంగూర వేసి వండుతా. ఎన్ని సౌండ్లు రానిచ్చాను? 15 వచ్చినాయి తెలుసా, మీకు చూపించాను నేను. 15 సౌండ్లు వచ్చినాయి. నవ్వటానికి బాగుంటాయి కానీ మెత్తబడిపోదు, అలాగే ఉంటుంది. ఇదిగో అమ్మ ఉప్పు చూడండి, ఇదిగో అంతే చాలు. సిమ్లో పెడదాం. కారం చాలు. చూసారమ్మా, అది కొంచెం సేపు పెడతాను, పెట్టి అప్పుడు ఈ పప్పు పోసేస్తాను. ఇదిగమ్మా చూడండి ఎట్లా వచ్చిందో. ఓకేనా? ఇప్పుడు ఈ ఉప్పు అన్నీ వేసాను కదా, కారం అవన్నీ, ముందే నీళ్ళు పోస్తున్నా చూడండి. అది ఇది కాస్త ఉడికిన తర్వాత ఈ పప్పు వేస్తానమ్మా.
చూసారుగా కాస్త ఉడికింది. ఇదిగో చూడండమ్మా, ఇప్పుడు పప్పు పోసేస్తున్నాం, శనగపప్పు. ఇదేమీ మెత్తపడదు, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఉప్పులు కారాలు ఉన్నాయి కదా, ఇక మెత్తపడదు. తర్వాత ఉడికేటప్పుడు కొంచెం మసాలా వేస్తానమ్మా, అంతే, ఇంకేం అక్కర్లేదు. పప్పు చూడండి అలాగే ఉంది, ఏమి అవ్వలేదు. ఇదిగో మసాలా చూడండమ్మా, పొడి మసాలా వేయాలి లాస్ట్లో. కాసేపు సిమ్లో పెట్టేసాను, కాసేపు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టిన తర్వాత తీసేసి భోజనాలు చేసేద్దాం. ఇదిగో చూసారా, ఆహా భలే వాసన, మళ్ళీ చిన్నప్పుడు గుర్తొచ్చేసింది రోజులు, కమ్మ వాసన వచ్చేసింది. ఇదిగో వెరైటీ ఇంకోటి చూడండి అమ్మా, అదిగో చేపల పులుసు మీకు చూపించలే, ఎందుకంటే నేను వచ్చానంటే చేపల కూర వండాల్సిందే ఇక్కడ, అర్థమైందా? ఇదిగో చేపల పులుసు పెట్టేశా, అందుకే మీకు చూపించకుండా పెట్టా. ఇది మాత్రమే మీకు చూపించే కూర అది. ఇదిగో మా సిస్టర్ వచ్చిందమ్మా, దోసకాయ పచ్చడి చేసిందంటే ఇంట్లో తెచ్చింది. దోసకాయ పచ్చడి చూస్తే ఇవన్నీ వేసుకోకుండా ముందే దోసకాయ పచ్చడి తినేస్తా, నాకు దోసకాయ పచ్చడి పిచ్చి. చక్కగా తినండి, ఇది సర్వరోగ నివారిణి. మసాలా కారం కానీ ఎక్కువ కారం కూడా పోయలేదు, ఎందుకంటే నత్తల్లోకి ఎక్కువ కారం వెళ్దాం, గట్టిగా ఉంటాయి కదా, ఇష్టాన్ని పోసేసుకోలేము. సరిపోయిందమ్మా కారం? అదే అమ్మా. ఇలాగే ఖచ్చితంగా ఈ శనగపప్పు కూర చూస్తుంది నాకేం గుర్తొస్తుందంటే అమ్మా, హైదరాబాద్లో మా మనవడి ఇంటికాడ చేపల కూరలు వండి వాడు వచ్చాడు చూసారా, వాళ్ళ తాతగారు ఉన్నాడు, మా రెండో అన్నయ్య లక్ష్మణ అన్నయ్య అని. నా చిన్నప్పుడు నాకు 10 ఏళ్లే ఉంటాయి అసలు, వంట చేసేసి దాంట్లో. ఇలాగే నత్తలు తీసుకొచ్చాడు, వండేసి ఆ నత్తలు పచ్చిశనగపప్పు వేసి కూర వండేస్తే ఇంతకన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, దీనిడు వచ్చి ఉంటుంది అంతే. దాన్ని అందరికీ పెట్టా, లాస్ట్ కూడా దుంచా. వాళ్ళ ఆవిడ్ని మా వదిన్ని అందరికీ చెప్పి చెప్పి వాళ్ళందరూ నాన్న తిట్లు తిట్టాడు, చూడండి పిల్లలు ఎట్లా పెడుతుందో, ఎంతమంది సరిపెట్టిందో ఈ కూరని.
నువ్వు కూర నువ్వు వండి ఆమె తిట్లు తిట్టించావు అనమాట.
కూర ఇంత కూర ఉంది, అంత కూర చూడండి ఎట్లా పెట్టింది, అందరికీ సరిపోయింది కూర అన్నాడు చిన్నప్పుడు. ఇంకా గుర్తుంది చూడండి నాకు అదనమాట, అంత విషయం ఉంది.
ఓకే అమ్మా, శుభ్రంగా తిన్నాం కదా అందరం. ఎక్కడోళ్ళు అక్కడ ఎట్ట సార్లు పడ్డారు చూడు. నత్తలు శనగపప్పు, చేపల పులుసు, ఆహా సూపర్గా తిన్నాం అందరం. దోసకాయ పచ్చడి తెచ్చింది, తినలే, రేపు తింటా. చక్కగా తిన్నాం. కంపల్సరిగా నత్తలు దొరికితే మాత్రం ట్రై చేసి అయినా సరే నేను చేసిన ప్రాసెస్లో వండుకు తినండి. సర్వరోగ నివారణి. అర్థమైందా? పెద్దాళ్ళని అడగండి కావాలంటే. ఇంత పని చేసి ఇంత క్లీన్ చేసి వాసనలు గీసనలు ఏముండవమ్మా. చక్కగా మసాలా వేసి సూపర్గా వండే అలా వండుకోండి. ఓకేనమ్మా? మళ్ళీ ఇప్పుడు ఉదయం ఇంకా 2 రోజులు ఉన్నాయి, రేపు మళ్ళీ ఒక వీడియో తీస్తా. పిల్లల్ని ఏదో పున్నమి రిసార్ట్ అని ఘాట్స్ ఉన్నాయంట, అక్కడ తీసుకెళ్తా. ఒకరోజు గుళ్ళు తీసుకెళ్తా. ఆ 2 వీడియోలు కూడా చేస్తా. ఒకటేగా కలిపైనా చేస్తా ఇంకో వీడియో చేసి మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానమ్మా. ఓకే, మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ మామూలే కెమెరామ్యానే వస్తాడు, తీస్తాను. ఇప్పుడు ఫోన్ కొన్నాం కదా, ఎందుకు లేని అడిచాను. ఓకేనమ్మా? మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.
Bye.